Hi friends, welcome to G square. Meera Jasmine గారు నటించిన మలయాళ సినిమా Paalum Pazhavum. ఈ సినిమా ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున విడుదలైంది. ఈ సినిమాలో మీరాజాస్మిన్ గారు హీరోయిన్గాను, అశ్విన్ జోస్ హీరోగాను నటించారు. ఈ సినిమాని వికే ప్రకాష్ గారు డైరెక్ట్ చేయగా ఆశీష్ రజనీ ఉన్నికృష్ణన్ గారు రచించారు. ఈ సినిమా యొక్క స్టోరీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Paalum Pazhavum ఈ సినిమాలో హీరోయిన్ వచ్చేసి మీరాజాస్మిన్ గారు. తన ఇరవై మూడేళ్ల వయసులో మ్యాథ్స్ టీచర్గా ఉద్యోగం మొదటి ఉద్యోగం వస్తుంది. ఈ సంతోషమైన విషయాన్ని వాళ్ళ అమ్మతో చెప్పడానికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంతలో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి వాకిట్లో జారి కింద పడిపోతుంది. కింద పడిపోవడంతో తన నడుము వెన్నెముక ఇరిగిపోయిందని, మళ్ళీ రికవరీ అవ్వడానికి చాలా సంవత్సరాలు అవుతుందని డాక్టర్ చెప్తారు. వాళ్ళ అమ్మని చూసుకోవడానికి ఎవరూ లేకపోవడంతో ఆ టీచర్ జాబ్ని వదిలేసి వాళ్ళ అమ్మని చూసుకుంటా చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. వీళ్ళింట్లో వీళ్ళ అన్నయ్య కూడా ఉంటాడు. వీళ్ళ అన్నయ్యతో వెళ్ళి అంటుంది, అన్నయ్య నాకు ఉద్యోగం వచ్చింది, ఈ ఉద్యోగాన్ని నేను చేయాలనుకుంటున్నాను, నువ్వు ఇంట్లో ఉండి అమ్మని చూసుకో అంటే, అతనేమో లేదు లేదు నేను దుబాయ్కో మలేషియాకో వెళ్ళి ఉద్యోగం చూసుకుంటాను, నెల నెల ఇంటికి డబ్బులు పంపిస్తాను, ఆ డబ్బులతోటి నువ్వు అమ్మని చూసుకో అనేసి అన్నయ్య వేరే ఊరికి వెళ్ళిపోతాడు. అలా రోజులు సంవత్సరాలు గడుతూ అలా రోజులు సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. ఇంకో పక్క హీరోని చూపిస్తారు. హీరో వయసు వచ్చేసి పదమూడు సంవత్సరాలు. అప్పుడు అప్పుడు తను స్కూల్లో మ్యాథ్స్లో చాలా వీక్గా ఉంటాడు. అయితే వాళ్ళ ఇంట్లో మ్యాథ్స్ సరిగ్గా చ రావట్లేదనేసి తిడుతూ ఉంటారు. హీరో వాళ్ళ ఇంట్లో హీరో రెండో అబ్బాయి, తనకు అన్నయ్య అన్నయ్య కూడా ఉంటాడు. అయితే మ్యాథ్స్ సరిగ్గా రాకపోవడంతో వీళ్ళ ఇంట్లో ఎప్పుడూ అమ్మా నాన్న హీరోని తిడుతూ ఉంటారు. అలా అల్లరి చిల్లరగా తిరిగే హీరో పెద్ద అవుతాడు. ఇప్పుడు తనకి ఇరవై మూడు సంవత్సరాలు వస్తుంది. అయినా కూడా హీరోలో ఎలాంటి మార్పు ఉండదు. కాలేజ్ ఇంజనీరింగ్ డిగ్రీ చ చదువుతూ ఉంటాడు. అందులో కూడా అరియర్స్ చాలా ఉంటాయి అతనికి, I mean సప్లిమెంటరీలు చాలా ఉంటాయి. ఇంకో పక్క హీరోయిన్ చూపిస్తారు. హీరోయిన్ వాళ్ళ అమ్మతోటి హీరోయిన్ వాళ్ళ అమ్మతోటి చాలా క్లోజ్గా ఉంటుంది. అదే సమయంలో తనకి సేవ కూడా చేస్తుంది. కానీ వాళ్ళ అమ్మేమో రికవర్ అవ్వనట్లుగా నటిస్తూ ఉంటుంది. హీరోయిన్ లేని టైంలో మంచిగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న హీరోయిన్కి తన జీవితం మీద విరక్తి కలుగుతుంది. మనమేంటి, మన వయసు అయిపోతూ ఉంది, మన జీవితంలో ఎలాంటి మార్పు లేదే అన్న ఒక బాధ తనలో ఉంటుందన్నమాట. తన తోటి ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళయి పిల్లలు పుట్టి వాళ్ళకి చెవులు కుట్టించే ఫంక్షన్స్ దాకా వస్తారు. ఇవి ఇవన్నీ చూసి హీరోయిన్కి చాలా టెన్షన్గా ఉంటుందన్నమాట. ఇంకో పక్క వీళ్ళ అన్నయ్య దుబాయ్లో ఉంటూ వేరే పెళ్ళి తాను మాత్రం పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోతాడు. ఇంటికి పంపించే డబ్బుల్ని అన్నీ ఖర్చు అయిపోతున్నాయి, ఏం చేస్తున్నారనేసి పైగా క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉంటాడనమాట. వాళ్ళ అన్న భార్య కూడా కలిసి ప్రశ్నించడంతో హీరోయిన్కి చాలా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి నేను కూడా ఉద్యోగానికి వెళ్తాను, నీకు వంట అంతా చేసి పెట్టేసి వెళ్తాను, ఇప్పుడు నువ్వు తిరిగే స్టేజ్లో ఉన్నావు కాబట్టి నువ్వు చూసుకో అనేసి వాళ్ళ అమ్మకి చెప్పి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటుందన్నమాట. అయితే టెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చిందనేసి ఎక్కడ ఉద్యోగం రాదు. ఒక బ్యాంక్లో మాత్రం ఒక క్లర్క్ పోస్ట్కి అప్లై చేస్తే ఆ బ్యాంక్ మేనేజర్ ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు తనకు ఇంకా పెళ్ళి కాలేదని తెలిసి ఆ బ్యాంక్ మేనేజర్కి ఫార్టీ ఫైవ్ ఇయర్స్, తనకు కూడా పెళ్ళి కాలేదు. సో ఈ అమ్మాయిని కలెక్ట్ చేసుకుందామనేసి హీరో ఆ బ్యాంక్ మేనేజర్ మీరా జాస్మిన్కి ఉద్యోగం ఇస్తాడనమాట. అయితే బ్యాంక్లో తనకు ఒక మంచి ఫ్రెండ్ దొరుకుతుంది. ఆ ఫ్రెండ్ సలహా మేరకు ఫేస్బుక్లో నువ్వు నీ ప్రొఫైల్ ఒకటి అప్లోడ్ చేసుకో, మంచి అబ్బాయిని చూసి లవ్ చేసి పెళ్లి చేసుకో అనేసి వాళ్ళ ఫ్రెండ్ చెప్తుంది. తన సలహా మేరకు తను కూడా ఫో ఫేస్బుక్లో తన ప్రొఫైల్ని అప్లోడ్ చేసుకుంటుంది. అదేవిధంగా ఇంకో పక్క హీరోకి ఇరవై మూడు సంవత్సరాలు వచ్చేసాయి. హీరో ఏం చేస్తాడంటే, ఎలా మనం ఇప్పుడు ఈ సప్లిమెంటరీలన్నీ క్లియర్ చేసుకొని ఉద్యోగం సంపాదించి పెళ్లి చేసుకోవాలంత ఓపిక మనకి లేదు, ఎలాగైనా సరే ఉద్యోగం చేసే అమ్మాయిని మనం పెళ్లి చేసుకుంటే తను తీసుకొచ్చే జీతంతో ఎంజాయ్ చేసుకోవచ్చు కదా లైఫ్ని అన్నట్లుగా హీరో ఉంటాడు. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ హీరో ఫ్రెండ్స్ సలహా మేరకు తను కూడా ఫేస్బుక్లో ప్రొఫైల్ ఫేస్బుక్లో అకౌంట్ ఓపెన్ చేసి తన ప్రొఫైల్ని అప్డేట్ చేస్తాడు. అందులో ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నట్లుగా పెడతాడనమాట. అంతేకాకుండా వయసును కూడా ఒక ఐదు సంవత్సరాలు ఎక్కువగా చూపిస్తాడు. ఇదే సమయంలో మీరాజాస్మిన్ ఏం చేస్తుందంటే తను కూడా తన ప్రొఫైల్లో ఐదు సంవత్సరాలు తక్కువగా ఏజ్ని అప్డేట్ చేస్తుంది. అలా వీళ్ళిద్దరూ ఫేస్బుక్లో ఫ్రెండ్స్ అయ్యి వీళ్ళిద్దరూ ప్రేమించుకోవడం ప్రారంభిస్తారు. ఆ తర్వాత వీళ్ళింట్లో మీరాజాస్మిన్ వాళ్ళ ఇంట్లో ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అతన్ని పెళ్లి చేసుకోమంటున్నారని ఒత్తిడి చేస్తున్నారని చెప్పడంతో హీరోను హీరోయిన్ ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. అదే సమయంలో వాళ్ళ ఆఫీస్ నుంచి టూర్కి వెళ్తున్నామని చెప్పడంతో ఇంట్లో వాళ్ళ అమ్మతోటి ఒక వారం రోజులు టూర్కి వెళ్తున్నాము అనేసి నేను నేను చూసుకోవడానికి ఒక మనిషిని పెట్టానని చెప్పేసి హీరోయిన్ వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత రోజు హీరోయిన్ హీరో ఇద్దరు కలిసి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంటారు. పెళ్ళైన నెక్స్ట్ నిమిషం పెళ్ళైన నెక్స్ట్ సెకండ్లో రిజిస్టర్ ఏమంటాడంటే ఇరవై మూడేళ్ల సునీల్కి ముప్పై మూడేళ్ల సుమికి పెళ్లి జరిగింది అని అనౌన్స్ చేస్తాడు. ఈ విషయం చూ వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతాడు. ఏంటి, పదేళ్ల చిన్నవాడైన ఒకటిని నేను పెళ్లి చేసుకున్నానని హీరోయిన్, నాకంటే పది సంవత్సరాలు పెద్దదైన ఒక అక్కడున్న వాళ్ళందరికీ షాక్గా ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళంతా కలిసి ఆఫీస్ టూర్కి వెళ్తారు. ఆ టూర్లో మేనేజర్కి వీళ్ళ పెళ్ళైన విషయం తెలుస్తుంది. మేనేజర్ ఈ ఆ తర్వాత వీళ్ళంతా కలిసి వీళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. హీరోయిన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. హీరోయిన్ వాళ్ళ అమ్మతోటి తనను పరిచయం చేస్తుంది. హీరోయిన్ హీరోని పరిచయం చేస్తుంది. హీరోయిన్ వాళ్ళమ్మ ఇంత చిన్న పిల్లాన్ని పెళ్లి చేసుకున్నావు అనేసి తిడుతుంది. వీళ్ళింట్లో వీళ్ళ అన్నయ్యకి తెలిసి వాళ్ళ అన్నయ్య కూడా తిట్టడం స్టార్ట్ చేస్తాడు. అయితే హీరో కొన్ని రోజులు అయినా కూడా ఇంకా ఆఫీస్కి వెళ్ళట్లేదు అనేసి హీరోయిన్కి డౌట్ వచ్చి అడుగుతుంది, నువ్వు ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నా అన్నావు కదా, ఎందుకు జాబ్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటున్నావు అనేసి. ఆ తర్వాత హీరోయిన్కి తెలియొస్తుంది హీరో వచ్చేసి జాబ్ చేయట్లేదు, తను డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్నాడని. తనని పీజీ కా కాలేజ్లో చేర్పిస్తుంది. నీకు వయసు ఉంది, నువ్వు బాగా చదువుకొని ఇంకా మంచి ఉన్నత స్థానంలోకి రావాలి అనేసి తన ఫ్రెండ్ ద్వారా ఒక కాలేజ్లో తనని చేర్పిస్తుంది అనమాట. అయితే హీరోలో కాస్త మార్పు వస్తుంది. హీరోయిన్ని ఎలాగైనా ఇంప్రెస్ చేయాలి అన్న ఎలాగైనా ఇంప్రెస్ చేయాలనేసి హీరోయిన్ కోసం మారుతూ ఉంటాడు. తన అల్లరి చిల్లరగా తిరగడం మానేసి ఒక మంచి పర్సన్గా బాధ్యతారహితంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. ఈ క్రమంలో వాళ్ళ అమ్మకి హెల్ప్ చేయడం, వాళ్ళ అమ్మ హీరోయిన్ ఇంట్లో లేని సమయంలో వాళ్ళ అమ్మకి టిఫిన్ చేసి ఇవ్వడం, వాళ్ళ అమ్మకి హెల్ప్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఇంకో పక్క హీరో వాళ్ళ ఇంట్లో తను జాబ్ కోసం వెళ్తున్నానని చెప్పేసి వస్తాడు. ఈ మధ్యలో వాళ్ళ అన్నయ్యకి ఎంగేజ్మెంట్ అంతా అవుతుంది. అప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో పిలుస్తారు, కానీ ఇతను వెళ్ళడు. అయితే ఒకరోజు హీరోయిన్ వాళ్ళ హీరోయిన్ వాళ్ళ అన్నయ్య దుబాయ్ నుంచి వచ్చి హీరోతోటి గొడవ పెట్టుకుంటూ ఉంటాడనమాట. ఈ గొడవలో హీరోయిన్కి బాగా కోపం వచ్చి హీరో మీద నీకు ఇష్టం ఉంటే ఇక్కడ ఉండు, లేదంటే ఇక్కడ నుంచి వెళ్ళిపో అనేసి నీకు డైవర్స్ ఇస్తున్నాను అనేసి డైవర్స్ పేపర్స్ ఇస్తుంది. అది చూసి హీరోకి చాలా బాధేస్తుంది అనమాట. ఆ తర్వాత ఒకరోజు హీరోయిన్ వాళ్ళ ఫ్రెండ్ ఇతన్ని జా కాలేజీలో చేర్పించారు కదా, ఆ ఫ్రెండ్ తనని మీట్ జాస్మిన్ని కలిసి హీరో గురించి అడుగుతుంది. తను కాలేజీకి రావట్లేదు, కానీ లాస్ట్ వీక్ జరిగిన ఒక ఈవెంట్లో తను మాట్లాడాడు అనేసి ఒక వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో ఏంటంటే మీరాజాస్మిన్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఆ కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తారు. ఆమె ఫేర్వెల్ పార్టీ, అంటే ఆమెకి మ్యారేజ్ అవుతుంది, ఇకపై తన హస్బెండ్ వేరే జాబ్ చేయొద్దు అని చెప్పడంతో అక్కడి నుంచి రిలీవ్ అయ్యేటప్పుడు జరిగే ఒక పార్టీ. ఆ పార్టీలో హీరో మాట్లాడతాడు. ఏమన్నా అంటే, నాకు నా భార్యకి వయసు వ్యత్యాసం చాలా ఎక్కువ, అయినా కానీ తను నన్ను మోటివేట్ చేసి నన్ను చదువుకోవడానికి ఎంకరేజ్ చేస్తుంది. ఒక ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత ఉద్యోగం చేయకూడదు అని ఒక మగాడు చెప్పకూడదు, అలా చేస్తే వాళ్ళ స్వేచ్ఛను హరించినట్టు అవుతుంది. తనకి ఇష్టమైతే ఉద్యోగం చేయొచ్చు, లేకపోతే చేయకపోవచ్చు. అయితే ఇవి ఈ ఈ స్పీచ్ ఆ హీరోయిన్ ఆ టీచర్కి, I mean ఆ లెక్చరర్కి నచ్చి తను ఆ పెళ్ళినే క్యాన్సిల్ చేసేసుకుంటుంది. ఇంత మంచివాడిని నువ్వు మిస్ చేసుకుంటున్నావని చెప్పడంతో, అంతేకాకుండా వీళ్ళింటికి వెళ్ళినప్పుడు వీళ్ళమ్మ కూడా ఇదే విషయం చెప్తుందనమాట. నువ్వు అతను చాలా మంచివాడు, నిన్ను అనుసరించి నీ మీద ఎంతో ప్రేమతో ఉన్నాడు, అతన్ని నువ్వు వదిలేయటం తప్పు అని చెప్పడంతో హీరోయిన్ రియలైజ్ అవుతుంది. ఆ తర్వాత హీరో వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అన్నయ్య బ బయట కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అయితే వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడగటంతో తన పెళ్ళి ఇంకో రెండు వారాల్లో జరగాల్సి ఉంది, కానీ ఆ పెళ్ళి ఆగిపోయింది అని చెప్తాడు. బాధపడకురా, నీకు ఇంకో మంచి భార్య దొరుకుతుందిలే, ఇంకో ఇంకో అమ్మాయి దొరుకుతుందిలే అని చెప్పడంతో ఇంట్లోకి వెళ్ళి వీళ్ళంతా మాట్లాడుకుండే మాట్లాడుకుంటూ ఉండే సమయంలో హీరోయిన్ ఊరుకుంటూ పరిగెత్తుకుంటూ హీరో వాళ్ళ ఇంటికి రావడంతో వాళ్ళ పేరెంట్స్ అంతా షాక్ అవుతారు. ఎవరు ఈవిడ, మీ కాలేజ్లో లెక్చరరా, ఏమన్నా తప్పు చేశాడా అమ్మ మా అబ్బాయి అనేసి వాళ్ళు అడగ వాళ్ళ పేరెంట్స్ అడగడం. అప్పుడు వాళ్ళ పెళ్లి ఫోటోల్ని వాళ్ళ నాన్నకి చూపించి ఒక వీడియో కూడా చూపిస్తారు. ఆ వీడియోలో ఏంటంటే తను కాలేజ్లో కాలేజ్ ఈవెంట్లో మాట్లాడాడు కదా ఆ మేడం, ఆ మేడంనే వీళ్ళ అన్నయ్యకి వీళ్ళు చూసిన అమ్మాయి అనమాట. అయితే తిను మాట్లాడిన ఈ హీరో మాట్లాడిన స్పీచ్ వల్లనే తన పెళ్ళి ఆగిపోయిందనేసి వాళ్ళ అన్నయ్యకి తెలిసి వాళ్ళ అన్నయ్య బాధపడటం, ఈ ఒక పదేళ్ళ పెద్దదైన ఒక అమ్మాయిని తన కొడుకు పెళ్లి చేసుకున్నాడని తన తండ్రి షాక్ అయ్యి కళ్ళు తిరిగి కింద పడిపోవడం, ఆ తర్వాత వీళ్ళమ్మ పెద్ద రోకలి బండ తీసుకొని తన్ని కొట్టడానికి రావడం, వీళ్ళిద్దరు పరుగు పరుగని పారిపోవడం. ఇదండి ఈ సినిమా ఒక స్టోరీ. ఈ సినిమా ఎలా ఉందో మీరే చెప్పాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.